Hi friends, welcome to my channel. Friends, తాటి చెట్టు ఇది. ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటే తాటి చెట్లకు వాటికి నీళ్లు వేయాల్సిన అవసరం లే. ఆ చెట్లకు ఎక్కడ అడవుల్లో కానీ వంకలు కానీ ఎక్కడ ఉన్నా కూడా వాటికి నీళ్లు అలాంటివి ఏం అవసరం లే, ఎరువులు అట్లా ఏం అవసరం లేకుండా ఈ వాటి ఇష్టం వచ్చినట్టుగా అవి పెరుగుతాయి అన్నమాట. తాటి చెట్లు చాలా హైట్ ఉంటాయి ఫ్రెండ్స్, హైట్ ఉంటాయి, చిన్నవి, మీడియం అట్లా రకరకాలు ఉంటాయి. అండ్ వచ్చేసి ఎండాకాలంలో తాటికాయలు అనేది బీభత్సంగా ఉంటాయి చెట్లకు. ఎందుకంటే ఈ చెట్టు పైకి ఎక్కి కొట్టే అంత అది కొట్టే వాళ్ళకే అలవాటు. కానీ కాయలు చూడండి ఎలా ఉన్నాయో, విచ్చలవిడిగా ఉన్నాయి కాయలు. ఇదో ఫ్రెండ్స్ తాటి చెట్టు ఇది. దీన్ని ఎవరో తాటి పట్టను ఇంచి పక్కన వేసేసినారు చూడండి. కొంచెం అటన్నీ కూడా సౌండ్ బాగుంటుంది, ఇది గలగల అంటది. కాయలు అయితే చూడండి వాళ్ళ ఇష్టానుసారంగా కొట్టుకొని పైకి ఎక్కి కొన్ని కొట్టినారు. ఇదో కాయ ఫ్రెండ్స్, ఇది కొట్టినారు. దీనిలో ఒక కాయ అయితే ఉంది, గట్టిగా ఉందని వదిలేసినారు చూడండి. ఇట్లా కొట్టాలా కాయని, ఇట్లా ఉంటుంది కదా కాయ, దీన్ని కత్తితో కోసినామంటే మధ్యలోకి ఇట్లా వస్తుంది. దీన్ని ఇట్లా ఓపెన్ చేసుకొని తింటారనమాట. కానీ ఇవి అలవాటు లేని వాళ్ళు మాత్రమే ఇట్లా కొడతారు. అలవాటు ఉన్న వాళ్ళైతే ఇంత కూడా రానిరు. సేమ్ లింజ ఎలా వస్తుందో అలా వాళ్ళు ఒక పద్ధతిగా తీస్తారనమాట. చూడండి ఎట్లా కొట్టి పెరగేసినారో. అంటే ఇది లోకల్గా ఉండే వాళ్ళు మాత్రమే ఇట్లా చేసినారు ఫ్రెండ్స్. అక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో తాటి చెట్లు. ఏ ఫ్రెండ్స్, అబ్బా అది తాటి గెలాలంటే అవి. అది చూడు ఎట్లున్నాయి, నల్లగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ తాటి గెలలు. అయ్యా అయ్యా ఫ్రెండ్స్, నల్లగా ఏమున్నాయో కాయలు చూడండి, ఏమున్నాయో చెట్టుకు విరగ్గాసిన కాయలు. అయ్యా తాటికాయలు చూడండి. అయితే అందవు ఫ్రెండ్స్, చాలా హైట్ ఉంది చెట్టు, అందవు. ఇది చూడండి మధ్య మధ్యలో ఈత చెట్లు కూడా ఉన్నాయి. ఇదంతా వంక అన్నమాట. ఈత చెట్లు కూడా ఉన్నాయి చూడండి. ఇదో ఇక్కడ ఈత చెట్టు, అక్కడ ఈత కాయలు కూడా ఉన్నాయి చెట్టుకు. ఇదో ఈ చెట్టు చూడండి. ఎందుకంటే ఇవి దీన్ని ఎవరు పట్టించుకోలేదు కాబట్టి ఇవి కింద ఎండిపోయిన పట్టలు అలాగే ఉన్నాయి. ఇవి పట్టించుకొని అన్నీ కట్ చేసినామంటే ఈ పట్టలన్నీ ఎండిపోయినట్టు అవి మనం పైకి ఎక్కి పీక్కునే దానికి అవకాశం ఉంటుంది. కానీ ఇవి వంకలో కాబట్టి ఎవరు పట్టించుకోలే.
అయ్యో ఫ్రెండ్స్, అయ్యో కాయలు చూడు, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి అయ్యో. కానీ దీన్ని పీకేదానికి మటుకు చాలా కష్టం. అలా మానైతే దీనికి పట్టుకోమని చేసినారు. దీన్ని ఎక్కి దాన్ని వెనకాలంటే ఏం లే, ఇంకేం లే, ఎక్కలేం. దానికి అలవాటు ఉండే వాళ్ళే ఎక్కాలంటే. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఈ ఈత చెట్టు అగ్గం పెట్టినారు, ఎండగాలిపోయింది, మధ్యలో కట్ అయిపోయింది. ఇయ్యో ఇవన్నీ వంకమ్మడి ఇవే చెట్లే వంకమ్మడి. ఇదా ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయో. ఎటు చూసినా చెట్లు, ఇదంతా వంక ఫ్రెండ్స్. చెట్లు చూడండి ఎట్లున్నాయో, తాటి చెట్లు అంటే అబ్బా. ఈ చెట్టు చూడండి ఏం కాసిన కాయలు, అదా కింద నుంచి చూడండి చెట్టు కాయలు చూడండి నల్లగా ఎట్టున్నాయో, గుత్తులు గుత్తులు ఉన్నాయి కదా. కానీ చాలా హైట్లో ఉన్నాయి. ఇక్కడ ఇవి అయితే మగ చెట్లు ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఈ మూడు మగ చెట్లే. అంటే వాటికి ఎట్లా అంటే కాయలు అయితే ఉండవు, మగ కాయలు అయితే ఇట్లుంటాయి అన్నమాట. ఇంకా జంపుగా ఉంటాయి. ఇది ఒకటైతే రాలి పడింది. ఇక ఫ్రెండ్స్ ఇది కూడా మగ చెట్టే చూడండి, ఎట్లా కొట్టి పడేసినారా చూడండి, ఎట్లా కొట్టేసినారా, పిందెలు కొట్టేసినారు. చెత్త నా కొడుకులు అంత పిందెలు చేసుకుని ఏం చేసుకుంటారు, ఊరికి పక్కన పడేసినారు అంతే. ఏదో కొట్టినా కొంచెం లాభం ఉంటే కొట్టాల. దీనికైతే కాయలు లేవు. ఇంకా ఈ చెట్టు చూడండి, ఇదో ఇదో ఇట్లా కొట్టినారు. ఈ ఏమన్నా దీంట్లో ఏమో నమ్మకం లే, దీంట్లో కాయలు ఇవన్నీ వేస్ట్. ఈ పట్టలు అయితే మనం ఎండాకాలంలో మన ఇంటి పైన వేసుకునే బాగా చల్లదనంగా ఉంటుంది. అంటే రేకులు ఉండే వాళ్ళకు అలాంటి వాళ్ళ పైన రేకుల పైన వేసుకునే వాళ్ళకి ఈ పట్టలు బాగా చల్లగా ఉంటుంది అనమాట. ఏ ఫ్రెండ్స్ దీనికైతే కాయలు లేవు. అబ్బా ఇక్కడ 1 2 3 4 4 చెట్లు ఉన్నాయి. ఈ చెట్లు చిన్నవి కాబట్టి దీనికైతే లేవు. మగ చెట్టు ఫ్రెండ్స్, ఇది చూడు మగది, ఇది అది అట్లా ఉంటాయన్నమాట. ఈ మగదానికి గుర్తు ఆ కాయలు.
అబ్బా దీన్ని చూడండి ఏముండయో కాయలు. గుట్టెక్కి చూపిస్తాం, కట్టెక్కి చూపిస్తాం. అయ్యో ఫ్రెండ్స్, ఓయ్ అయ్యో చూడట్లున్నాయా. అయ్యో ఫ్రెండ్స్, ఈ తాటికాయలు క్లియర్గా చూడండి. అయ్యా గెలలు గెలలు ఉన్నాయి, గెలలు గెలలు. ఇంకా దీన్ని చూడండి అయ్యా. అయ్యో ఫ్రెండ్స్, ఇంకా దగ్గర నుంచి చూడండి తాటికాయలు. అయ్యో తాటికాయలు అయితే బీభత్సంగా ఉన్నాయి. ఇక్కడ చూసినా ఎటు చూసినా ఉన్నాయి తాటికాయలు ఫ్రెండ్స్. అయితే ఇవి అటవీ ప్రాంతం కాబట్టి ఈ కొమ్మలు కట్ చేసేంత లేదు, ఎవరు చేస్తారు? కట్ చేసుకుని నీట్గా ఎక్కేదానికైనా బాగుంటుంది. మనం ఒకటి ఏదైనా రోప్ అందుకు వేసుకుని ఎక్కచ్చు. కానీ ఇవి ఉన్నాయి కదా ఒట్టి కొమ్మలు, ఈ మటుకు కాలంలో పడినాయంటే అంతే సంగతులు. అయినా ఎక్కి కొట్టుకొని తింటే ఆ మజానే వేరు, ఆ కిక్కే ఉంటుంది. నా చిన్నప్పుడైతే మేము ఇట్లా సరదాగా ఎన్నో తెచ్చుకున్నాము, తిన్నాము కూడా. ఇప్పుడు కొంచెం పెద్దయినాం కాబట్టి ఇగో అడ్డం వస్తుంది, అయినా ఏం కాదు, కొట్టుకోవచ్చు, ఇబ్బంది ఏంలే. ఓకే ఫ్రెండ్స్, ఈ అటవీ ప్రాంతంలో ఈ కట్టితో ఒకసారి ట్రై చేస్తా చూడండి. బా తెలుగుతున్నాయి ఫ్రెండ్స్, కట్టితో రావు. ఏముంది చెట్టు ఎక్కి కత్తితో కొట్టుకోవాల్సిందే, చాలా గట్టిగా ఉంటాయి. అది ఎటు చూసినా టెంకాయ చెట్లే, ఎటు చూసినా టెంకాయ చెట్లే. ఇట్లా పోతే ఇంకా అది పూర్తిగా ఆ ఏరియా అటువైపు వేరేగా ఉంది ఆ ఏరియా. ఓకే ఫ్రెండ్స్, మా విలేజ్లో ఇలా మేము ఈతకాయలు, తాటికాయలు, రకరకాల ఫ్రూట్స్ ఉంటాయి. ఏ సీజన్లో ఫ్రూట్ ఆ సీజన్లో తింటాం అన్నమాట మేము. మీ పల్లెలో కూడా మీ చిన్నతనంలో ఇలాంటి ఎన్నో చేసింటారు అందరూ, అందరికీ అనుభవం ఇవి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ను ఫాలో అవుతుండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు చూపిస్తూనే ఉంటా. Okay, bye bye.